అంటే పోయేకాలం వచ్చింది వాళ్ళకు, పోయేకాలం వచ్చింది కాబట్టి పేదలతో పెట్టుకున్నారు. యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం అందరికందరు ఇప్పుడు జొన్నబండలు చెప్తున్నారు. యాభై ఏళ్ళ క్రితం మేము వచ్చిన నాడు ఇక్కడ ఏ ఒక్క ఇల్లు లేదు, ఓ ఊరు లేదు. మేము మేము ఇక్కడ నిలబడితే బిర్లా మందిర్ కనబడేది సార్ మాకు. యాభై ఏళ్ళ క్రితం వచ్చి మేము కట్టుకున్నటువంటి ఇళ్లను ఇప్పుడు వచ్చి నోటీసులు ఇస్తాడు వీడు ఎవడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకైనా పోయే కాలం గిట్ల వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు. అట్లనే మూసిది కూడా మూసి చేసుకోవాలంటే బోలెడంత పద్ధతి ఉంటుంది. చెట్లు పెట్టుకోవాలనుకున్నా లేకపోతే దాని బ్యూటిఫికేషన్ నువ్వు ఉన్నోళ్ళ కోసం చాలా అందాలకు చేస్తే చేస్తావు, కానీ దాని కింద పేదలు ఎవరైతే ఇవాళ మూసీ నది పక్క పండి ఇల్లు కట్టుకుంటోళ్ళు నా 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 కొడుకు ఉండడు, నా కొడుకు ఉండడు, ముఖ్యమంత్రి గారి కొడుకు ఉండడు. ఆ మురికిని భరిస్తూ కూడా దిక్కులేక దిక్కులేక ఆడ పడి పడెడతారు. మూసీ నది పక్క పండు అంటే పేదరికంలో ఉన్నవాడే ఉంటాడు తప్ప నిజంగా ఏమాత్రం డబ్బులున్నా ఏమాత్రం కొంచెం డెవలప్ అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఎందుకంటే అక్కడ దోమలకు, ఆ ఈగలకు, ఆ కంపు వాసనకి, పిల్లల రోగాలకి మన మనుషులమై ఉండి కూడా జీవచ్చ వల్ల నిత్యం బతికే వాళ్ళే మూసీనది పక్క పండి ఉండేవాళ్ళు. అందుక అందుకనే ఇవాళ గట్లాటి వాళ్ళు అంటే మూసే దిక్కు అని బతుకుతున్న వాళ్ళు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా గవాలని ఎందుకు ఇబ్బంది పెడతాం? మూసీ నదికి వీళ్ళు వీళ్ళైతే చైతన్యపూరి కొత్తపేటలకు మూసీ నదికి అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రైవేటు భూముల లేఅవుట్లు చేసుకొని చేస్తే కొనుక్కున్నారు పాపం వీళ్ళు, ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు, లోన్లు తెచ్చుకున్నారు. చిన్న చిన్న నౌకలు చేసుకుంటోళ్ళు నెలకు మూడు వేలు ఐదు వేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకొని కట్టుకున్నారు. గవాళ్ళ మీద కూడా ఇలా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్లో ఇవాళ హైదరాబాద్ మొత్తంలో చెరువుల పక్క పంటి కావచ్చు, మూసినది పక్క పంటి కావచ్చు, ఆనాడు దిక్కులేని గుట్టలల్లో చెట్లల్లో పాములు కడతాయని తెలిసి కూడా, తేళ్ళు కడతాయని తెలిసి కూడా, మన పిల్లలు చచ్చిపోయినప్పటికి కూడా దిక్కులేక ప్లాస్టిక్ షీట్లు వేసుకొని రేకుల షెడ్లు వేసుకొని ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక తరం కష్టపడితే ఇప్పుడిప్పుడే ఒక ఫ్లోర్ ఇల్లు వేసుకున్నాం, లేకపోతే చిన్నపాటి ఇల్లు కట్టుకున్నాం. ఇవాళ యాభై ఏళ్ళ తర్వాత వచ్చి ఈయన ఈయన మొత్తం పేదోళ్ళందరినీ తీసేస్తా ఇట్లనే ఆనాడు రావు వాళ్ళ సంజయ్ గాంధీ కూడా గిట్నే చేసిండు. టర్కమెన్ గేట్ అని చెప్పి ఢిల్లీలో మారుతి కంపెనీ కోసం మారుతి కంపెనీ కోసం ఆనాడు ఢిల్లీలో ఉన్నటువంటి మొత్తం పేదల ఇండ్లు కూలగొట్టిండ్రు, అట్లనే పోయిండ్రు. అంటే ఎప్పుడు కూడా పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసినోడు ఎప్పుడు వాడు వానికి మంచి జరగదు. ఇలా పోయేకాలం వచ్చినట్టుంది పోయేకాలం వచ్చినట్టుంది కాబట్టి ఇట్లా వచ్చేస్తున్నారు.